మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై.
భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మరియు మీలో ఇద్దరు తాము వేడుకొని దేవుని దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పెను.
ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనము ధ్యానించేటువంటి అంశం ఏంటంటే, నీవు కోల్పోయినది దేవుని వలన దొరకవలెనా? నీవు కోల్పోయినది దేవుని వలన నీకు దొరకవలెనా? మన జీవితాల్లో ఆయా సందర్భాల్లో ఏవో ఒకదాన్ని మనం మిస్ అవుతూ ఉంటాం. మిస్ అయినటువంటి దాన్ని తిరిగి పొందాలి అంటే ఏం చేయాలో ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, ఇంతవరకు మనం చదివినటువంటి వాక్య భాగాన్ని మనం గమనిస్తే యేసు ప్రభు అంటున్నాడు, భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును, భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఇక పంతొమ్మిది ఇరవై వచనాలు చూస్తే, ఇద్దరు ముగ్గురు భూలోకంలో ఏకీవించి దేన్ని అడిగితే దాన్ని ఇస్తాను అని చెప్పాడు. అంటే యేసు ప్రభు ఇక్కడ ప్రార్థనను గురించి మాట్లాడినట్లుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో గమనిస్తే ఆరు వందల యాభై ప్రార్థనలు ఉన్నాయండి. ఎన్ని ప్రార్థనలు ఉన్నాయి? ఆరు వందల యాభై ప్రార్థనలు ఉన్నాయి. అందులో నాలుగు వందల యాభై ప్రార్థనలకు జవాబులు బైబిల్లో మనం చూస్తాం. There are six hundred and fifty recorded prayers. ఆరు వందల యాభై రాయబడినటువంటి ప్రార్థనలు, చేయబడిన ప్రార్థనలు మనం చూస్తాం. అందులో నాలుగు వందల యాభై ప్రార్థనలకు జవాబులు ఇచ్చారు దేవుని యొక్క వాక్యంలో గమనిస్తే. మరి యేసు ప్రభు జీవితంలో కూడా చూస్తే మత్తయి, మార్కు, లూకా, యోహాను ఈ నాలుగు సువార్తలు గమనిస్తే యేసు ప్రభు ఇరవై ఐదు సార్లు ప్రార్థించినట్లుగా మనం చూస్తాం. Twenty five times he prayed. ఇరవై ఐదు సార్లు యేసు ప్రభు ప్రార్థన చేశాడు. అంటే ఎందుకు ఈ భాగాన్ని చెప్తున్నానంటే, Bible gives very very much importance to the prayer. ప్రార్థనకు బైబిల్ ఇచ్చేటువంటి ప్రాధాన్యత ఏంటంటే ఆరు వందల యాభై సార్లు ప్రార్థనను గురించి రికార్డ్ చేయబడింది, ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు. మరి యేసు ప్రభు ఎన్నిసార్లు ప్రార్థన చేశాడు రికార్డ్ చేయబడిందంటే ఇరవై ఐదు సార్లు యేసు ప్రభు ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో వివిధ రకాలైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి. విశ్వాస సహితమైన ప్రార్థన అంటే ప్రార్థన చేసేటప్పుడు ఏ రకంగా చేయాలి? విశ్వాసంతో చేయాలి. రెండవదిగా చూస్తే కృతజ్ఞతతో కూడినటువంటి ప్రార్థన బైబిల్లో మనం చూస్తాం. మూడవదిగా చూస్తే సమర్పణ ప్రార్థన ఉంటుంది. యేసు ప్రభు చేస్తాడు ఈ ప్రార్థన, తండ్రి నా చిత్తము కాదు నీ చిత్తమే సిద్ధించునుగాక. It is a prayer that is offered to the Lord. దేవునికి అందించబడినటువంటి ఒక ప్రార్థన, తండ్రి అయిన దేవునికి సమర్పించబడిన ప్రార్థన. అంటే ఎలాంటి ప్రార్థన అంటే అది తను తాను సమర్పించుకున్నాడు దేవునికి, అది ఒక రకమైన ప్రార్థన. ఆత్మలో ప్రార్థించడం అనేటువంటిది పౌలు భక్తుడు అంటాడు, నా మనసుతో ప్రార్థన చేతును, ఆత్మతో ప్రార్థన చేతును. There is a prayer praying in the spirit. ఆత్మలో ప్రార్థించడం అనేటువంటిది మనం చూస్తాం. ఇంకా మనం బైబిల్లో చూస్తే విజ్ఞాపన ప్రార్థన, విజ్ఞాపన ప్రార్థన తిమోతికి రాసినటువంటి రెండవ పత్రికలో, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయం మొదటి వచనంలో విజ్ఞాపన ప్రార్థన గురించి రాయబడింది. సో చాలా రకాలైనటువంటి ప్రార్థనలు ఉన్నాయి. ఇక్కడ మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో యేసు ప్రభు నేర్పించిన ప్రార్థన, యేసు ప్రభు చెప్పిన ప్రార్థన ఎలాంటి ప్రార్థన అంటే, ఇందాక నేను చెప్పాను కదా, అది విశ్వాస సహితమైన ప్రార్థన కాదు, కృతజ్ఞతతో కూడిన ప్రార్థన కాదు, సమర్పణతో కూడిన ప్రార్థన కాదు. చాలా ప్రత్యేకమైన ప్రార్థనను గురించి ప్రభు మాట్లాడాడు. జాగ్రత్తగా వినండి. ఈ ప్రార్థన మనం చేస్తే, ఇప్పుడు ఈరోజు దేవుడు మనతో మాట్లాడే ఈ ప్రార్థన మనం చేస్తే దేవుడు ఎలాంటి దీవెనలు ఇస్తాడో వాక్యంలో నుంచి మనం చూడబోతుంటున్నాం. దేవుని బిడ్డలారా, అసలు ప్రార్థన గురించి చెప్పకముందు యేసు ప్రభు ఏమని మాట్లాడతాడంటే, మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదహైదవ వచనం నుంచి చదువుదాం. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం పదహైదవ వచనం
మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము. అతడు నీ మాట వినిన ఎడల నీ సహోదరుని సంపాదించుకొంటివి. అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంట పెట్టుకొని అతని యొద్దకు పొమ్ము.
బ్యాక్గ్రౌండ్ను వివరిస్తాను. యేసు ప్రభు ఏమని చెప్తున్నాడంటే, నీ సహోదరుడు నీ ఎడల తప్పితం చేస్తే వెళ్ళి అతనిని ఒంటరిగా ఉన్నప్పుడు సరిచేయి, లేదా అతడు విననప్పుడు సంఘంలో ఉండేటువంటి కొద్ది వారిని తీసుకుని వెళ్ళి అతన్ని సరిచేయి అనేటువంటి మాట చెప్పాడండి. అంటే ఎవరైనా ఒకరు మనకు వ్యతిరేకంగా తప్పు చేసినప్పుడు, ఎవరైనా మనకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు ఏ రకంగా ఉండాలి అంటే, ఇద్దరు వ్యక్తుల మధ్య సమాధానం లేకుండా ఉంటే ఏ రకంగా ఉండాలి అనేటువంటిది చెబుతూ యేసుప్రభు ఏమంటున్నాడంటే, ఇప్పుడు చూద్దాం. ఇందాక పద్దెనిమిదో అధ్యాయం పదహైదవ వచనం, ఇప్పుడు పంతొమ్మిదవ వచనం చూడండి.
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
చాలు. దేవుని బిడ్డలారా, ఇద్దరు సమాధానంగా ఉండాలి, ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు ఉండకూడదు, ఇద్దరి మధ్య మనస్పర్ధలు ఉండకూడదు అని చెప్పినటువంటి దేవుడు ఇప్పుడు ఏమంటున్నాడంటే, ఇప్పుడు సమాధానం గురించి చెప్పి ఇద్దరు సమాధానంగా ఉండాలని మాట్లాడిన దేవుడు సడన్గా అంటున్నాడు, భూమి మీద ఇద్దరు ఏకీభవించి ప్రార్థన చేస్తే నేను ఆ ప్రార్థనకు పరలోకం నుండి జవాబిస్తాను. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఇతరులతో సమాధాన పడడం, ఇతరులతో భేదాభిప్రాయాలు లేకుండా ఉండడం, లేకపోతే కుటుంబంలో భేదాభిప్రాయాలు కలిగి ఉండడం, అన్నదమ్ముల మధ్య భేదాభిప్రాయాలు కలిగి ఉండడం, లేకపోతే పనిచేసే స్థలంలో భేదాభిప్రాయాలు కలిగి ఉండడం, అది దేనికి కనెక్ట్ అవుతుంది తెలుసా? దేనికి కనెక్ట్ అవుతుంది అంటే నీ ప్రార్థనా జీవితానికి కనెక్ట్ అవుతుంది. నీ ప్రార్థనా జీవితానికి. If I'm not having a peace with somebody, ఇంకొక వ్యక్తితో నేను సమాధానంగా ఉండకుండా దేవా నా ప్రార్థనకు జవాబి అంటే దేవుడు జవాబు ఇవ్వడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనము ఇతరులతో సమాధాన పడాలి అనే దాని గురించి కాదు దేవుడు మనతో మాట్లాడేది. ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, భూమి మీద మీలో ఇద్దరు తాము వేడుకను దేని గూర్చైనను భూమి మీద ఏకీభవించిన ఎడల ఏకీభవించిన ఎడల నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను. అంటే ప్రార్థనలో ఏముండాలి అంటే, ఇద్దరు ఒకవేళ ప్రార్థన చేస్తున్నారా, ఆ ఒక వ్యక్తి ఒక రకంగా, ఇంకొక వ్యక్తి ఇంకొక రకంగా ఎప్పటికీ ప్రార్థన చేయొద్దు. కుటుంబంలో ప్రార్థన జరుగుతుందా? కుటుంబ ప్రార్థన జరుగుతుందా? ఒకరు ప్రార్థన చేస్తున్నారా, మిగిలిన వాళ్ళు అదే అంశం నిమిత్తమై ప్రార్థనలో ఏకీభవించాలి. ఏకీభవించే ప్రార్థన ఎంత శక్తి కలిగిందంటే దేవుడు అంటాడు, భూమి మీద మీరు దేన్ని బంధిస్తారో పరలోకమందును నేను దాన్ని బంధిస్తాను. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఇద్దరు ఏకీభవించిన ఎడల, భూమి మీద ఏకీభవించిన ఎడల పరలోకంలో దేవుడు స్పందిస్తాడు. ఇద్దరు భూలోకంలో ఏకీభవించలేదనుకో, అంటే మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన జరుగుతుంది, భార్య ప్రార్థన చేస్తుంటే నువ్వు కామ్గా కళ్ళు మూసుకొని ఎక్కడో ఆలోచన చేస్తున్నావు అనుకో, పరలోకంలో జవాబు రాదు, పరలోకంలో జవాబు రాదు. ఒంటరిగా నువ్వు ప్రార్థన చేస్తున్నావా, సరే, నువ్వు ఒక గుంపుతో ప్రార్థన చేసేటప్పుడు ఎవరితో ప్రార్థన, ఎవరు ప్రార్థన లీడ్ చేస్తున్నారో ఆ ప్రార్థనతో నీవు ఏం చేయాలి తెలుసా? ఏకీభవించాలి, ఏకీభవించాలి. ఒక ఒక చిన్న మాట నేను చెప్తాను. అమ్మ రానే ఒకసారి మైక్ తీసుకో, మీకు అనిపిస్తుంది, మీకు తెలుదు ఆమెకు తెలుదు, నేను ఎందుకు మైక్ తీసుకోమన్నాను. ఒకసారి అందరం కలిసి జీవనదిని నా హృదయంలో ప్రవహింపజేయమయ్యా అనే పాట వస్తుంది కదా, పాడదామా? పాడదామా? అందరికి వస్తుంది కదా ఆ పాట, రైట్. అమ్మ స్టార్ట్ చేయండి,
జీవనదిని నా హృదయములో ప్రవహింపచేయుమయా,
మీరు కూడా పాడాలి.
జీవనదిని నన్ను చేయుమయా.
జీవనదిని నా హృదయములో ప్రవహిం. పాడు పాడమా. జీవనదిని నా హృదయ. చాలు. ఎందుకు పాడించాను తెలుసా? మీరందరూ కరెక్టే పాడుతున్నారు. నేను మైక్ తీసుకొని ఎట్లా పాడాలి? మర్యాదగా రాగానికి తాళానికి అనుగుణంగా పాడాలి. లేకపోతే ఏం జరుగుతుందంటే, మనం పాట ఎందుకు పాడుతున్నాం? అందరూ ఏకీభవించి దేవుని స్తుతించాలి. ఇప్పుడు అందరూ కరెక్ట్గా పాడుతున్నారు. సహోదరి కరెక్ట్గా పాడింది, మీరు కూడా కరెక్ట్గా పాడుతున్నారు. దరిద్రంగా పాడింది ఎవరు? నేను. కాబట్టి ఇప్పుడు మీ తలంపులన్నీ మారిపోయాయి. ఏంది ఇట్లా పాడుతున్నాడు, ఇది ఇట్లా కాదు కదా పాడాల్సింది, ఇట్లా పాడుతా ఎందుకు ఇట్లా పాడుతున్నాడు, కొత్త రాగం ఏమన్నా కనుక్కున్నాడా, ఎందుకు పాడుతున్నారు? ఏకీభవించలేదు. నేనేం చేశానంటే, ఆమె దారి ఆమెది, మీ దారి మీది, నా దారి నాది. ఎట్లా ఉంటుందంటే, పాట ఎత్తిపోవడానికి ఒక్క వ్యక్తి చాలు, ఎక్కువ మంది అవసరంలా, ఒకే ఒక వ్యక్తి చాలు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఏకీభవించే ప్రార్థన కూడా అదే. నేను ప్రార్థన చేస్తుంటే పరలోకంలో ఉండేటువంటి దేవుడు రెడీగా చూస్తుంటాడు. ఇప్పుడు వీళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తున్నారు, నేను జవాబు ఇవ్వాలి అని ఎదురు చూస్తుంటే, భార్య ప్రార్థన చేస్తుంటే భర్త ఏదో ఇప్పుడు నేను ఉదయాన్నే వాళ్ళకి డబ్బు ఇచ్చాను, దేవుడు చూస్తుంటాడు. అదేంటిది ఆయన డబ్బు కోసము ఆలోచన చేస్తున్నాడు, పిల్లలు వాళ్ళు ఏదో వాళ్ళు ఆడుకుంటూ ఉంటారు, వీళ్ళేంది ప్రార్థన? ఎందుకు కలిసి ప్రార్థన చేయాలి? ఏకీభవించడంలా ఏకీభవించడంలా. ఇందాక నేను పాడిన పాట మీకు చాలా కష్టంగా ఉన్నది, వినడానికి చాలా ఇబ్బందికరంగా ఉంది, చాలా ప్రశ్నలు మీకు వచ్చాయి. ఎందుకు పాడిస్తుంటున్నాడు, ఎందుకు ఇలా పాడుతుంటున్నాడు? మీ పాట పైన మీ దృష్టి నిలపలేకపోయారు. ఎందుకు తెలుసా? నేను దరిద్రంగా పాడా, నేను వేరొక రాగంలో పాడా, నాకు నచ్చిన విధానంలో పాడా. ఏకీభవించడం అంటే ఏంటి తెలుసా? అందరూ ఒకే రకంగా పాడాలి. అందరూ ఒకే రకంగా పాడడం ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత దేవునికి మహిమకరంగా ఉంటుందో, ఎంత వినసొంపుగా ఉంటుందో. దేవుడు కూడా అంటున్నాడు, ప్రార్థన చేసేటప్పుడు, when you pray, నువ్వు ప్రార్థన చేసేటప్పుడు భూమి మీద ఇద్దరు ఏకీభవించిన ఎడల, హల్లెలూయా. ఎంతమంది అంట? ఒకవేళ మీరు చెప్పొచ్చు, బ్రదర్ మా ఇంటిలో ఏకీభవించి ప్రార్థన చేయడానికి నేనొక్కనే ఉన్నా, నేనొక్కనే ఉన్నా. శుద్ధ అబద్ధం. మీ ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నారా? చిన్న పిల్లలను మీ ఎదుట పెట్టుకొని వాళ్ళ వాళ్ళకు చెప్పు, నేను దేనితో ప్రార్థన చేస్తున్నారు, నువ్వు ఏకీభవించు. ఇద్దరు భూలోకంలో ఏకీభవిస్తే చాలు, వారి ప్రార్థనకు నేను జవాబిస్తాను. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటి అంశం ఏంటంటే, నీవు ప్రార్థనలో ఏకీభవించాలి. ప్రార్థన చేసేటప్పుడు చూసారా, కొంతమంది కళ్ళు మూసుకొని కాముగా ఉంటారు, కొంతమంది ఎక్కడో ఎవరినో చూస్తూ ఉంటారు, కొంతమంది బయట ఎవరు తిరుగుతున్నారు, ఇప్పుడు ఇంటికి పోవాలి, ఇంకా ప్రార్థన చివరి ప్రార్థన అప్పుడు ఇంకా సహోదరులకు ఉంటుంది ఒక తలకాయ నొప్పి, పోయిన తర్వాత వండాలి కదా, అది తేవాలి కదా, ఇది తెచ్చాడా లేదో, ఉందో లేదో, తొందరగా అవుతుందో లేదో కదా. అప్పుడప్పుడు కొన్నిసార్లు ఒక పదహైదు నిమిషాలు ఇరవై నిమిషాలు ఎక్స్ట్రా చేసినప్పుడు ఈ అన్నయ్య ఏమో వాక్యం చెప్తున్నాడు, మేము ఇంటికి పోయి వంట వండాలి, వంట వండి మేము తినాలి, ఎప్పుడైపోతుందో. ప్రార్థనలో మనసు ఉండదు, ఏక మనసు ఉండదు, ఏదేదో ఆలోచనలు ఉంటాయి. దేవుని బిడ్డలారా, అది వ్యర్థమైన ప్రార్థన. అది ప్రార్థనను చేసి కూడా వ్యర్థమే, ప్రార్థన జరిగి కూడా వ్యర్థమే. ఇందాక ఏకీభవించి పాటనే సరిగా పాడకపోతే మీలో ఆలోచనలు, మీలో తలంపులు, మీలో ప్రశ్నలు, మీలో ఏవేవో తలంపులు వచ్చాయే. మరి ఏకీభవించకుండా ప్రార్థన చేస్తే ఏ రకంగా అద్భుతం జరుగుతుంది? చర్చిలో ప్రార్థన జరుగుతుందా? ఏ రకంగా ప్రార్థించాలి? వేదిక పైన ఏ ప్రార్థన చేయబడుతుందో అదే ప్రార్థనతో నువ్వు ఏకీభవించాలి. అవును దేవా సహాయం చేయి, ఈ ప్రార్థనతో ఏకీభవిస్తుంటున్నాను. కుటుంబంలో ప్రార్థన జరుగుతుందా? Don't be silent, agree with that prayer. ఆ ప్రార్థనతో ఏకీభవించాలి. దేవుని బిడ్డలారా, యేసు ప్రభు ఒక అద్భుతమైన ప్రార్థన చేశాడండి. బైబిల్లో మీరు చూస్తే చూడండి, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం పదకొండవ వచనాన్ని మనం చదువుకుందాం. John Gospel according to John chapter seventeen verse eleven, పదకొండవ వచనం.
నేనికను లోకంలో ఉండను, కానీ మీరు లోకంలో ఉన్నారు. నేను నీ యొద్దకు వచ్చుచున్నాను. పరిశుద్ధుడవైన తండ్రి, మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకమై ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించినందున అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము.
చాలు. ఇక్కడ యేసు ప్రభు ఒక ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి ఆ ప్రార్థన? మనము ఏకమై ఉన్నలాగున వారును ఏకముగా ఉండునట్లు నీవు నాకు అనుగ్రహించిన నీ నామమందు వారిని కాపాడుము. ఒక ప్రార్థన యేసు ప్రభు చేస్తుంటున్నాడు. ప్రభా, తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు, వీళ్ళు ఏకముగా ఉండేటువంటి వాళ్ళు. There is no difference. వాళ్ళ మధ్య భేదాభిప్రాయం లేదు, వాళ్ళ మధ్య మనస్పర్ధలు లేదు. ఏది చేసినా ముగ్గురు ముగ్గురు కలిసి పనిచేసేటువంటి వారు, ముగ్గురు కలిసి ఒక కార్యాన్ని జరిగించేటువంటి వారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, మనము ఏకమై ఉన్నలాగున భూలోకంలో నాకు అప్పగించావు చూసారా, వాళ్ళు కూడా ఏకముగా ఉండాలి. యేసు ప్రభు ప్రార్థన ఏంటి తెలుసా? ఏకముగా ఉండి ప్రార్థన చేయమని చెప్తున్నాడు. అందరూ మనం ఏకీభవించి ప్రార్థన చేయాలి. యేసు ప్రభు యొక్క ప్రార్థన ఏంటంటే, నీ ప్రార్థన నీది, భార్య ప్రార్థన బాది, భర్త ప్రార్థన బా భర్తది. నో. అందుకే ఒక సామెత మనం వింటుంటాం కదా, a family that prays together stays together. ఏ కుటుంబం కలిసి ప్రార్థన చేస్తుందో కలిసి జీవిస్తుంది ఆ కుటుంబం. ప్రార్థనలో నువ్వు ఎప్పుడైతే మిస్ అయిపోతావో, ప్రార్థనకు ఎప్పుడైతే నువ్వు పట్టించుకోకుండా ఉంటావో, ప్రార్థన చేసేటప్పుడు అనాలోచితంగా ఉంటావో, కంపల్సరిగా కంపల్సరిగా ఆ ప్రార్థనకు పరలోకంలో జవాబు ఉండదు. నువ్వు ఒంటరిగా ఏమైనా ప్రార్థన చేసుకో, నువ్వు ఇద్దరు ముగ్గురు కలిసినప్పుడు అది కుటుంబ ప్రార్థన అయినా, సంఘ ప్రార్థన అయినా, లేదా నీ ఇంటికి వచ్చి చేసే ప్రార్థనలోనైనా ఖచ్చితంగా ప్రార్థించే వ్యక్తితో ఏకీభవించాలి. నువ్వు ఖచ్చితంగా ఏకీభవించాలి, ఖచ్చితంగా ఏకీభవించాలి. ఎందుకంటే అది యేసు ప్రభు యొక్క కోరిక. యేసు ప్రభు యొక్క కోరిక మనము ఏకమై ఉన్నలాగున వీరు కూడా ఏకంగా ఉండాలి. దేంట్లో ఏకంగా? జీవితంలోనే కాదు. అప్పుడప్పుడు మనం చూస్తుంటాం, తండ్రి కుమారుడు, లేదా ఒకవేళ ఇద్దరు కుమారులు ఉన్నారనుకో, తండ్రి ఇద్దరు కుమారులు అందరూ కలిసి ఒకే డ్రెస్ వేసుకుంటారండి. మనం చూస్తాం, అబ్బా ఎంత బాగున్నారు, ఎంత ఏకమైనటువంటి డ్రెస్ ఇది.
కదా. దేవుని బిడ్డలారా, ఒక డ్రెస్ వేసుకుంటేనే ఒక తండ్రికి ఒక కుమారులకు మధ్య ఒక స్ట్రాంగ్ రిలేషన్షిప్ను మనం చూస్తూ ఉంటే దేవుడు అంటున్నాడు, when you pray, నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఏ రకంగా ప్రార్థించాలి తెలుసా? ఏకీభవించి ప్రార్థన చేయి. ఎందుకు తెలుసా? ఎందుకు ఏకీభవించే ప్రార్థన అంత ప్రాముఖ్యమైనటువంటిదంటే, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదవ కీర్తన నూట పదమూడవ వచనం, నూట పంతొమ్మిది నూట పదమూడు.
ద్విమనస్కులను నేను ద్వేషించుచున్నాను, నీ ధర్మశాస్త్రము నాకు ప్రీతికరము.
దే ఇక్కడ కీర్తనాకారుడు అంటున్నాడు, దేవుని బిడ్డ ద్వేషిస్తున్నాడట. దేన్ని ద్వేషిస్తున్నాడు? ద్విమనస్కులు, రెండు మనస్సులు కలిగినటువంటి వారు. నూట పంతొమ్మిదో కీర్తన నూట పదమూడవ వచనంలో ద్విమనస్కులను నేను ద్వేషించున్నాను. రెండు తలంపులు కలిగి రెండు రకాలైనటువంటి మనస్తత్వాలు కలిగిన వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళను ద్వేషిస్తున్నాను. ఎందుకు ద్వేషిస్తున్నావు? నీకేమైనా డబ్బు ఎగరగొట్టాడా? లేదు. నీకేమైనా బాకీ ఉన్నాడా? లేదు. నిన్నేమన్నా తిట్టాడా? లేదు. నీకేమైనా వ్యతిరేకంగా కార్యాలు చేశాడా? లేదు. మళ్ళీ ఎందుకు ద్వేషిస్తున్నావు? ఏం ఏంటి నీ ఆస్తి ఏమన్నా తీసుకున్నాడా? లేదు. మరి ఎందుకు ద్వేషిస్తున్నావు? రెండు రకాలైనటువంటి మనస్తత్వాలు ఉంటే జీవితంలో మనం ముందుకెళ్ళలేం. ఉదాహరణకు మన ఇంట్లో ఒక సైకిల్ ఉందనుకోండి, సైకిల్ ముందుకు గాను ముందుకు పోతూ వెనకగాను వెనకకు పోయిందంటే ఆ సైకిల్ పోతుందండి? అక్కడే ఉంటుంది. లేదా కింద పడతాడు, కూర్చున్న వ్యక్తి కింద పడతాడు. ముందుగాను ముందుకు పోయి వెనకగాను వెనకకు తిరిగిందంటే ఏంటి? రెండు టైర్లు ఉన్నాయి. ఫస్ట్ టైర్ ఏమో ముందుకు పోతానంటది, వెనక టైర్ ఏమో వెనక్కి పోతానంటది. ప్రార్థనలో కూడా నీవు నీ ఇంట్లో ఒకరు ప్రార్థన చేస్తుంటే నువ్వు వేరొక రకంగా, ఇప్పుడు కొంతమంది చూడండి ఇక్కడ స్టేజ్ పై నుంచి మనం దేశ నిమిత్తమై ప్రార్థన చేద్దాం అన్నాం అనుకో, ఒకవేళ నువ్వు దేశ నిమిత్తం ప్రార్థన చేయకుండా దేవా నాకు ఆరోగ్యం ఈ ప్రభువా, నన్ను కాపాడినందుకు వందనాలు, అది ఏంటి? ద్విమనస్కం, రెండు మనస్సులు. ఇక్కడ వేదిక పైన అనౌన్స్ చేసి దేశ నిమిత్తమై ప్రార్థించాలి అని అందరూ ప్రార్థన చేస్తుంటే నీ యొక్క దారి వేరొక దారిగా ఉంటే ద్విమనస్కమైనటువంటి మనస్సు కలిగిన వ్యక్తివి. ప్రార్థన మైకులో గట్టిగా ఒక సహోదరుడు కానీ ఒక సహోదరి ఇక్కడ దేశ నిమిత్తమే ప్రార్థన చేస్తుంటే నువ్వేం ప్రార్థన చేయాలి? అదే ప్రార్థనతో ఏకీవించాలి. నీవు నీ దారి నువ్వు చూసుకొని నీ ప్రార్థన నీవు. కొంతమంది ఇంకొక బ్యాచ్ ఉంటారండి, ప్రార్థన చేస్తున్నారా కామ్గా ఉంటారు, వాళ్ళు ప్రార్థన అసలే చేయరు. వాళ్ళు గొప్ప భక్తాగ్రేసర్లు. వాళ్ళు వాళ్ళు ఎందుకు తెలుసా? అసలు ప్రార్థన చేయరు, వాళ్ళు కామ్గా ఉంటారు. దేవుని బిడలారా, రెండు తలంపులు కలిగిన వారినే ద్వేషిస్తూ ఉంటే ప్రార్థనలో ఏకీభవించినటువంటి వారిని ఇంక ఏం చేస్తాడో దేవుడు చూడండి. అందుకే ప్రార్థన చేసేటప్పుడు ఏకముగా ఉండాలి. వేదిక పై నుంచి ఒక ప్రార్థన జరుగుతుందా, అదే ప్రార్థనతో నువ్వు ఆమేనని పలుకు, లేదా అవును ప్రభా ఈ కార్యం నా ఇంటిలో జరగాలి, ఏకీభవించు, ఏకీభవించు. ఏకీభవించకపోతే ద్విమనస్కులను దేవుడు ఏం చేస్తాడంటే ద్వేషిస్తాడు. దేవుని బిడలారా, ప్రార్థనలో ఒకవేళ నువ్వు ప్రార్థన చేస్తున్నప్పుడు నీ ప్రక్కన కూర్చున్న ఆమె ఊరికి నేను ప్రార్థనలో డిస్టర్బ్ చేస్తుంది అనుకో, ఆమె ఊరికే నసపెడుతుంది అనుకో, ఆమె ప్రార్థన చేయదు, ఆ పిల్లల్ని చూసుకుంటా అది చూసుకుంటా ఇది చూసుకుంటా ఉంటారు చూసారా. అలాంటి వారిని పక్కన కూర్చోకుండా, వాళ్ళని తిట్టొద్దు, బుద్ధి ఉందా లేదా అని తిట్టకుండా ప్రక్కన కూర్చోకుండా వెళ్ళి ఇంకో చోట కూర్చో. ఎందుకు తెలుసా? నీ ప్రార్థన దేవుడు వినున్నట్లుగా ఏకీభవించాలి, ఏకీభవించాలి. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడలారా, ఏకీభవించి ప్రార్థన చేస్తే ఏం జరుగుతుంది? ఈరోజు దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూద్దామండి. మూడు విషయాలు, లేదా సమయాన్ని బట్టి ఒక నాలుగు విషయాలు మీదట నేను ఉంచుతాను. చూడండి, మత్తయి సువార్త, ఇందాక చదువుకున్న భాగంలోనికి వద్దాం. మత్తయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం.
మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడల అది పరలోకమందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను.
మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చేనను భూమి మీద ఏకీభవించిన ఎడలా. ఇక్కడ దేవుడు అంటున్నాడు, నువ్వు ఏకీభవించి ప్రార్థన చేస్తే, ఏకీభవించి ప్రార్థన చేస్తే భూమి మీద, అది ఒకవేళ చర్చిలో ప్రార్థన చేస్తున్నావా ఏకీభవించి ప్రార్థన చేయి, ఇంటిలో ప్రార్థన జరుగుతుందో కుటుంబ ప్రార్థన ఏకీభవించు, లేదా లేదా బయట ఒక పబ్లిక్ మీటింగ్కి వెళ్ళావు, ఎక్కడున్న మీటింగ్లో దైవసేవకుడు వేదిక మీద నుంచి ప్రార్థన చేస్తున్నాడు, చేతులు కట్టుకొని అటు ఇటు చూడొద్దు, ఏకీభవించి ప్రార్థన చేస్తే భూమి మీద ఏకీభవించినడలా పరలోకమందున, ఆ పదం చూడండి, ఆ పదం చూడండి, పరలోకమందున్న నా తండ్రి వలన వానికి వానికి ఏమని బైబిల్, మీ బైబిల్ ఏముందో చూడండి, వానికి దొరుకును.
దొరుకునని దొరుకునని.
దేవుని బిడ్డలారా, ఏకీభవించి నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు నీకు దొరకవలసిన దాన్ని దొరికిస్తాడంట. ఏకీభవించకుండా ప్రార్థనలో, సారీ ఈ మాట వాడుతున్నా, లెవెల్ దొబ్బామనుకో ఉండేటి కూడా ఊడిపోతాయి, ఉండేటి కూడా ఊడిపోతాయి. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేస్తున్నప్పుడు నువ్వు ఏం చేయాలి? ఇంటిలో ప్రార్థన చేస్తున్నా లేకపోతే చర్చిలో ప్రార్థన చేస్తున్నా ఖచ్చితంగా ప్రార్థనతో ఏకీభవించు. కళ్ళు మూసుకో. ఎందుకు కళ్ళు మూసుకోవాలి ప్రార్థనలో? కళ్ళు మూసుకోవడం ఒక పద్ధతి కాదు. కళ్ళు తెరిస్తే వాళ్ళని చూస్తావు, వీళ్ళని చూస్తావు, వాళ్ళు వాళ్ళు నవ్వుతూ ఉంటే ఎందుకు నవ్వుతున్నారు, ఏమి ఎందుకు నవ్వుతున్నారు, ఒకవేళ వాళ్ళు కూర్చున్నారు ఎందుకు ఈమె కూర్చుంది, ఇలాంటి డిస్టర్బెన్స్ ఉంటాయి. కళ్ళు మూసుకొని నీ ఏకాగ్రత దేవుని పైన, నీ యొక్క ఏకాగ్రత ప్రార్థన పైన ఉండాలి. అప్పుడు బైబిల్లో వ్రాయబడింది, భూమి మీద ఏకీవించినడలా దేని విషయమైన వేడుకొన్నా, దేని విషయమైన వేడుకొన్నా అవి దొరుకును. హల్లెలూయా, అవి దొరుకును. అంటే నీ జీవితంలో సాతాను ఎత్తుకొని పోయాడా? నీ జీవితంలో మనుషులు ఎవరైనా ఎత్తుకొని పోయారా? నీ జీవితంలో నువ్వే పోగొట్టుకున్నావు ఏదైనా ఏదైనా నీ జీవితంలో మిస్ అయిపోయిందా? దేవుడు అంటున్నాడు, అవి నీకు దొరకాలి అంటే, నీ జీవితంలో మిస్ అయిపోయినటువంటిది దొరకాలి అంటే, ఒకవేళ ఆరోగ్యం నీ సాతాను ఎత్తుకొని పోయాడా? లేకపోతే నీ కుటుంబంలో ఉండేటువంటి సమాధానాన్ని దేవుడు సా సాతాను ఎత్తుకొని పోయాడా? నీ జీవితంలో ఉండేటువంటి దేన్నైనా సాతాను దొంగిలించేశాడు. ఎందుకు తెలుసా? బైబిల్లో వ్రాయబడింది, సాతాను దొంగ, సాతాను దొంగ. వానంత దొంగతనం ఇంకెవడు చేయడు, ఎవడు చేయడు. ఎప్పటికీ ఏదో ఒకటి నీ దగ్గర ఉండేటువంటి ఏదో ఒక దాన్ని ఎత్తుకొని పోవాలని ఆశపడుతూ ఉంటాడు. ఎప్పటికీ he will be on hot hunt.
వెతుకుతూ ఉంటాడు. అందుకే బైబిల్లో వ్రాయబడింది, గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా, ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుచుంటున్నాడు. సింహము వెతుకుతుందండి, ఆ తర్వాత నమిలి తింటది. సాతాను ఎవడు తెలుసా? నమలడు. ఎందుకు తెలుసా? నమలేటప్పుడు ఏమన్నా బయటపడుతుందేమో అని మింగి పడేస్తాడు. అంతగా నీ దగ్గర ఉండేదాన్ని దోచుకోవాలని ఇష్టపడుతూ ఉంటాడు. వాక్యాన్ని వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఇప్పుడు దేవుడు అంటున్నాడు, సాతాను నీ దగ్గర నుంచి ఏదైనా దొంగిలించాడా? నీ ఇంటిలో భార్యాభర్తల మధ్య సంబంధాన్ని, సమాధానాన్ని సాతాను దొంగిలించాడా? లేకపోతే నీ దగ్గర ఉండేటువంటి ఒక ఆశీర్వాదాన్ని సాతాను దొంగిలించాడా? అలాగైతే నువ్వు చేయాల్సిన పని ఏంటి తెలుసా? భూమి మీద ఇద్దరు ఎక్కడ ఏకీభవించినా ఆ ప్రార్థనకు నేను జవాబిస్తాను. హల్లెలూయా. ఏంటి దేవుడు అంటున్నాడు? ఎలాంటి జవాబు? నీ దగ్గర నుంచి సాతాను ఎత్తుకొని పోయాడే, దొంగతనం చేశాడే, లేకపోతే కిడ్నాప్ చేశాడే, దాన్ని తిరిగి నీ ఎదురుకి తీసుకొని వస్తా. ఎప్పుడు? నువ్వు ఏకీభవించినప్పుడు, నువ్వు ఏకీభవించినప్పుడు. ఈరోజు దేవుడు అంటున్నాడు, అందుకే ప్రార్థన సమయంలో దయచేసి ఇది మొదలుకొని ఏకీభవించండి, ఏకీభవించండి. Let your concentration be be on only prayer. ప్రార్థన పైనే ఉంచండి, ప్రార్థన పైనే ఉంచండి. ఎక్కడైనా బయటికి వెళ్ళినప్పుడు ప్రార్థన చేయడానికి దగ్గరికి ఎవరైనా వస్తారండి. వచ్చిన తర్వాత వాళ్ళు చెప్తారు, బ్రదర్ మాకు ఇది సమస్య బ్రదర్, అది సమస్య బ్రదర్, ఆ కష్టం ఈ కష్టం అంతా చెప్తారు. చెప్పిన తర్వాత అమ్మా ప్రార్థన చేద్దామా, దేవుడు కార్యం చేస్తాడు, ప్రభువా ఈమెను స్వస్థపరచు, ఈమె జీవితంలో అద్భుతం జరిగింది. పట్టుదలతో ప్రార్థన చేసిన తర్వాత ఏమంటారు తెలుసా? మళ్ళీ ఎప్పుడు ప్రార్థన చేయించుకోవాలి అంటే వాళ్ళు ఏకీభవించలే. ఈయన ప్రార్థన ఈయన చేసుకొని, ఈయన రెండు నిమిషాలు ప్రార్థన చేస్తే నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సమస్య పోతుందా? పోదు. వాళ్ళు డిసైడ్ అయిపోయి ఉంటారు, ఇది ఫస్ట్ టైమే కదా ప్రార్థన చేసింది, అప్పుడే పోదు. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? నా ప్రార్థనతో ఆమె ఏకీభవిస్తే దేవుడు ఇవ్వాలని ఉంటాడు. కానీ దేవుడు ఏం చూస్తున్నాడు తెలుసా? ఏకీభవించకుండా ఈమె డిసైడ్ అయిపోయింది ఆల్రెడీ మైండ్లో. ఏంటంటే ఆ ఒక్కసారి ప్రార్థన చేస్తేనే ఈయన ప్రార్థన చేస్తే దేవుడు ఇస్తాడు, ఇయ్యాడు. కాబట్టి ఈరోజు ఏమైనా ఈరోజు ఏమైనా ప్రార్థనలో దేవుడు ఇస్తాడా? ఆ ఒక్కసారి ప్రార్థన చేస్తేనే, ఒక్కసారి దేవుని దగ్గరకు వస్తానే అనేటువంటి తలంపు సాతాను తీసుకొని వచ్చి ఏం చేస్తాడో తెలుసా? నువ్వు ప్రార్థనలో ఏకీభవించకుండా చేస్తాడు. దేవుడు అంటున్నాడు, ఇద్దరు ఏకీభవించండి చాలు. ఎన్నిసార్లు ఏకీభవించాలి? దేవుడు అనేటువంటి మాట ఒక్కసారి ఏకీభవించండి చాలు, ఎక్కువసార్లు కూడా లేదు. ఇద్దరు ఏకీభవిస్తే, ఇద్దరు ఏకీభవిస్తే దేవుని బిడ్డలారా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఒకానొక సందర్భంలో ఒక దైవ సేవకునితో నేను మాట్లాడుతూ, బ్రదర్ పరిచర్య ఏ రకంగా జరుగుతుంది అన్నాను. అంటే ఆయన ఏమని సాక్ష్యం ఇచ్చాడు తెలుసా? బ్రదర్ పరిచర్య ఒక నాలుగు నెలల వరకు సరిగా లేదు బ్రదర్, నాలుగు నెలల నుంచి పరిచర్య చాలా బాగా దేవుడు ఆశీర్వదించాడు అని అడిగాడు అని చెప్పాడు. నేను అడిగాను, అంతకుముందు ఎందుకు దీవించలా, నాలుగు నెలల నుంచి ఎందుకు దీవిస్తున్నాడు అని నేను అడిగితే ఆయన ఏమన్నాడంటే, అంతవరకు నేను ఒక్కనే ప్రార్థన చేసేటువంటి వాడిని, ఒకానొక రోజు ఇదిగో ఇద్దరు ముగ్గురు భూలోకంలో ఏకీవించే నా దేన్ని అడిగితే దాన్ని ఇస్తానని చెప్పాడు కదా. కాబట్టి నేనేం చేశానంటే, ఆయన ఒక ఉన్నతమైన అధికారి అండి. ఆయన ఏం చేశారంటే తన దగ్గర నమ్మకంగా ఉండేటువంటి ఒక క్రైస్తవ సహోదరుని తన ఎదుట కూర్చోబెట్టుకొని, దేవుని సన్నిధానంలో నేను ఇప్పుడు ప్రార్థన చేస్తాను, నువ్వు కూడా ఏకీభవించు, మనం ఇద్దరం ప్రార్థన చేద్దాం చాలు, ఎవరొద్దు, ఇద్దరము. నేను ఏది అడుగుతానో నువ్వు కూడా దానిపైన విశ్వాసం ఉంచు, నువ్వు కూడా దానిపైనే అంగీకరించు, నువ్వు దానిపైన సంపూర్తిగా విశ్వసించు, నేను ఏది అడుగుతానో నువ్వు అదే అడుగు. బ్రదర్, ఇద్దరము కలిసి ఏకీభవించి ప్రార్థన చేయడం ప్రారంభించాము. దేవుడు పరిచర్యను దీవించాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, అందుకే కుటుంబంలో భర్త ప్రార్థన చేస్తున్నాడా, భార్య వంట పైన పిల్లల పైన కాదు దృష్టి ఉంచాల్సింది, ప్రార్థనలో నీ దృష్టి అంశము పైన ఉండాలి. ఇదిగో ఈ ప్రార్థనతో నేను ఏకీవిస్తున్నాను, దేవా సహాయం చేయి. దేవుడు అంటున్నాడు, అప్పుడు దొరుకుతాయి మీకు. ఎందుకు దొరకకుండా ఉన్నాయి? ప్రార్థన చేస్తుంటే ఎందుకు జవాబులు రాకుండా ఉంటున్నాయి? ప్రార్థన చేసే వ్యక్తి యొక్క ప్రార్థన ఒకటి, నీ యొక్క తలంపులు ఒకటి, నీ యొక్క ఆలోచనలు ఒకటి, నీ యొక్క కోరికలు ఒకటి, నువ్వు చూచేది ఇంకో చోట. ఏ రకంగా దేవుడు ఇస్తాడు? దేవా దేవా మమ్మల్ని క్షమించండి, ఎన్నో మార్లు మేము నీకు వ్యతిరేకంగా తండ్రి ప్రభు ప్రార్థన జరుగుతున్నా ఏకీవించలేకపోయాం ప్రభా.
సిద్ధ మనస్సు కలిగిన దేవానికి స్తోత్రం అయ్యా, మీరు క్షమించండి యేసయ్యా. అయ్యా, మీ రక్తంలో కాపాడు.
రక్తముతో మమ్మల్ని కడగండి, నీ సిలువ రక్తముతో మమ్మల్ని కడగండి యేసయ్యా, నీ సిలువ రక్తముతో తండ్రి ప్రార్థనలో ఏకీవించగా మౌనంగా ఉన్నాం ప్రభా, అనాలోచితంగా ఉన్నాం ప్రభా, ఏవేవో ఆలోచనలు తలంపుల్లోనికి వెళ్ళిపోయాం ప్రభా.
స్తోత్రం అవును తండ్రి, మీ రక్షణ అయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం అవును తండ్రి, క్షమించండి, క్షమించండి.
నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
నాయనా, మా జీవితాల్లో కుటుంబ ప్రార్థనలు తప్పకుండా జరుగునుగాక.
యేసయ్యా, మీ రక్తంలో కడగండి, ఆమేన్.
ప్రార్థనలో మేమందరం ఏకీభవించుదుముగాక, ఏకీభవించుదుముగాక.
ఆమేన్, ఆమేన్.
దేవానికి స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా.
స్తోత్రం తండ్రి, స్తోత్రం
ముఖ్యముగా నాయన తను ఇప్పుడు చేరి వచ్చిన ప్రతి ఒక్కరిని, లైవ్లో చూస్తున్న ప్రతి ఒక్కరిని, టీవీలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీ దగ్గర నుంచి ప్రార్థన చేస్తున్నా తండ్రి. ఇప్పుడు ప్రార్థనలో మేమందరం ఏకీభవిస్తుండగా మత్తయి సువార్త పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై వచనాల్లో మీరు సెలవిచ్చిన మాట, భూమి మీద దేన్ని మీరు బంధిస్తారో అది పరలోకమందు బంధించబడుతుందని సెలవిచ్చావు ప్రభా. ఇప్పుడు అడుగుతున్నాను, మాకు వ్యతిరేకంగా, మా ఆరోగ్యాలకు వ్యతిరేకంగా, మా యొక్క ఆత్మీయ జీవితానికి వ్యతిరేకంగా, మా కుటుంబాలకు వ్యతిరేకంగా, మా యొక్క తండ్రి ఆర్థిక పరిస్థితులకు వ్యతిరేకంగా పనిచేస్తున్న అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలను యేసు నామమందు ఇప్పుడే బంధిస్తూ ఉంటున్నా.
ఆమేన్.
అపవాది తలంపులు వ్యర్థమైపోవునుగాక, అపవాది యొక్క ప్రతి ప్రయత్నము వ్యర్థమైపోవునుగాక, వ్యర్థమైపోవునుగాక.
హల్లెలూయా, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను.